దీని గురించి మనం వివరంగా వెళ్దాం. ఈ గలిజేరు ఏంటంటే punarnava అంటాం. అంటే పాత ఆరోగ్యాన్ని మనకి మరలా మనం ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళం ఆరోగ్య అనారోగ్యం పాలైనప్పుడు మరలా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాల గని మనకి punarnava. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచి కూడా మనకి ఈ మూలిక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. ఇది మనకి ఏంటంటే శరీరంలో ఉండేటువంటి కణాలని అంటే సెల్స్ని మనకి యాక్టివ్. వి నైన్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. మనం మూలికల గురించి తెలుసుకుంటున్నప్పుడు అద్భుతమైనటువంటి ఒక మూలిక గలిజేరు. దీని గురించి మనం వివరంగా వెళ్దాం. ఈ గలిజేరు ఏంటంటే punarnava అంటాం. అంటే దీని punarnava అంటే పునర్ అంటే మనకి తిరిగి తిరిగి అని అర్థం, అంటే పాత వైభవం. అలాగే అదేవిధంగా నవ అంటే కొత్తగా, అంటే పాత ఆరోగ్యాన్ని మనకి మరలా మనం ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళం ఆరోగ్య అనారోగ్యం పాలైనప్పుడు మరలా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాల గని మనకి punarnava. ఇది ప్రపంచవ్యాప్తంగా మనకి మూడు రకాల మొక్కలుగా దొరుకుతుంది. అంటే మూడు రకాల రంగుల్లో దొరుకుతుంది మనకి. ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు, అదేవిధంగా నల్ల గలిజేరు అని దొరుకుతుంది. అయితే మనకి తెల్ల గలిజేరుని పునర్నవగా ముఖ్యంగా మనం పిలుస్తాం. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచి కూడా మనకి ఈ మూలిక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. ఇది మనకి ఏంటంటే శరీరంలో ఉండేటువంటి కణాలని అంటే సెల్స్ని మనకి యాక్టివ్ చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇది ప్రతి కణాన్ని కూడా కొత్తగా మనకి తయారు చేసేటువంటి అవకాశం, కొత్త కణాలని మనకి వృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే కిడ్నీ సమస్యలు, కిడ్నీ మనకి సెల్స్ అన్నీ కూడా యాక్టివ్ అయ్యి కిడ్నీ సమస్యల నుంచి బయటకు రావడానికి, మూత్రనాళ సమస్యలు ఈరోజు మనకి యాక్చువల్గా దేశవ్యాప్తంగా మూత్రనాళ సమస్యలు పెరుగుతున్నాయి. అలాగే అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ మనకి పెరుగుతూ కిడ్నీస్ ఫెయిల్యూర్ అవడం అనేది జరుగుతూ వస్తుంది. మధుమేహం వల్ల కూడా మనకి ముఖ్యంగా కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి. అయితే మధుమేహం అంటే అర్థం ఏంటంటే నీరుడు వ్యాధి అంటాం మనం. శరీరంలో ఉండేటువంటి మనకి నీరు కటి ప్రదేశంలో పొట్టకు చుట్టూ చేరుకోవడం, పొట్ట ఎక్కువగా ఉబ్బరంగా ఉండడం, అదేవిధంగా శరీరానికి నీరు రావడం, అలాగే చక్కెర వ్యాధి సమస్య మనకి పెరగడం. అంటే చక్కెర వ్యాధి మనం షుగర్ని మనం లోపల ఇన్సులిన్ మనకి సరిగ్గా ప్రొడ్యూస్ కాక లివర్ వల్ల బర్డెన్ పడి మనకి మధుమేహం అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. లివర్ కిందనే ప్యాంక్రియాస్ ఉంటుంది. దానివల్ల మనకి ప్యాంక్రియాస్ సెల్స్ డెడ్ అవ్వడం వల్ల మనకి ఇన్సులిన్ సరైనటువంటి స్థాయిలో రాకపోవడం వల్ల మనం తిన్నటువంటి ఆహార పదార్థం మనకి పచనం కాక, అంటే గ్లూకోజ్గా మారక, శక్తిగా మారక మనకి ఎక్కువగా బ్లడ్లో ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే దాని యొక్క స్థాయి పెరిగినప్పుడు మనకి షుగర్ పెరిగింది అని చెప్తాం. అంటే ఈ విధంగా మనం మధుమేహాన్ని మనం చెప్పినప్పుడు మధు అంటే అర్థం ఏంటంటే ఫ్యాట్స్ అండ్ వాటర్ బాడీ. ఈ బాడీ మనకి ఎవరైతే మనం షుగర్ వ్యాధి వచ్చేటువంటి వారికి నీరుడు వ్యాధి, నీరుడు శరీరము నీటిని ఎక్కువగా రిటెన్షన్ మనకి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఈ punarnava అంటే ఈ punarnava మూలికని మనం ప్రత్యేకంగా వాడుకోవటం వల్ల ఇది మనకి punarnava రసాయనగా, అలాగే సిరప్స్ రూపంలో, అదేవిధంగా పౌడర్ రూపంలో, మనకి క్యాప్సూల్స్ రూపంలో మనకి దొరుకుతుంది. ఇది ఎక్సలెంట్ మెడిసిన్ ఆయుర్వేదంలో. మనకి మూలికల్లో అంటే ముఖ్యంగా దీనికి వేరే ఇవి కలపాల్సినటువంటి పని లేకుండా నేరుగా కూడా దీన్ని వాడవచ్చు. అలాగే ఇది త్రిఫల త్రిఫల రసాయనంతో అంటే త్రిఫల చూర్ణంతో కానీ, అదేవిధంగా ఉమ్మెత్త ఆకు చూర్ణంతో కనుక ప్రత్యేకంగా దీన్ని వాడితే కనుక మనకి శరీరంలో ఉండేటువంటి ఉండేటువంటి నొప్పుల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. అంటే punarnava నొప్పులకి అంటే మనకు శరీరంలో కలిగేటువంటి బాధలు నుంచి విముక్తి పొందటానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ మొక్క మనకి punarnava. కాబట్టి ఏంటంటే ఈ పునర్నవాన్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నొప్పి నివారణ తైలాల్లో కూడా మనకి పునర్నవాన్ని వాడవచ్చు. అలాగే మనకి శరీరంలో ఉండేటువంటి ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు, అన్ని కీళ్ళకి మనకి వాతం వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే గ్యాస్ ట్రబుల్ మనకి ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళకి, అజీర్ణం సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి వాళ్ళకి, కామెర్లు, అదేవిధంగా లివర్ ప్రాబ్లమ్స్ అంటే లివర్ ఎక్కువగా ఉన్నప్పుడు సమస్య ఇబ్బందిగా ఉన్నప్పుడు మనకి కామెర్లు మనం వచ్చాయంటాం. మనం తెల్ల కామెర్లు, పచ్చ కామెర్లు అని పూర్వకాలంలో మనకి మనం చెప్పేటువంటి ఇది పై అంటే పిత్తాశయం యొక్క, అంటే పిత్తాశయం అంటే లివర్, లివర్ యొక్క ఒక రకమైనటువంటి బాధనే మనకి కామెర్లు. కాబట్టి ఈ కామెర్లు మనకి ఇప్పటికి కూడా పల్లెటూరుల్లో కానీ ఎక్కడైనా కూడా మనకి జాండీస్ అంటాం మనం. ఈ జాండీస్, హెపటైటిస్ ఈ రూపంలో రకరకాల పేర్లతోటి మనకి దాని యొక్క తీవ్రతను బట్టి మనకి మన పిలవడం జరుగుతూ ఉంటుంది. వీటికి ప్రత్యేకమైనటువంటి మందు ఏంటంటే punarnava. punarnava యొక్క ఆకుల రసాయన రసాన్ని మనం కొద్దిగా తీసుకుని లేదా పౌడర్ని తీసుకుని ఒక మనం గచ్చకాయ అంత, అంటే గచ్చకాయ అంటే మనకి ఒక ఫైవ్ గ్రామ్స్ సైజు అలా ఉంటుంది. ఆ సైజు మాత్రని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మనం తిన్న తర్వాత కానీ తినకముందు అరగంట ముందు కానీ తీసుకున్నట్లయితే మనకి కామెర్ల యొక్క సమస్య వంద శాతం తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే ఈరోజు జాండీస్ వల్ల మనకి లివర్ ప్రాబ్లమ్స్ వల్ల ఎంతోమందికి పురాణ జ్వరాలు అంటే లోపల జ్వరాలుగా ఉండి మనకి శరీరం అంతా కూడా నొప్పులతోటి అదేవిధంగా అనారోగ్యంతో మనకి బాధపడేటువంటి వాళ్ళు చాలామంది పెరుగుతున్నారు. ఇది మనం ప్రత్యేకంగా మా యొక్క ఇరవై ఐదు సంవత్సరాల ఆయుర్వేద ప్రాక్టీస్లో అదేవిధంగా మూలిక వైద్యం ప్రాక్టీస్లో భాగంగా ఈ పునర్నవాని అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మొక్కగా మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఇది అద్భుతం కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ మెడిసిన్. దీన్ని బ్రహ్మి అదేవిధంగా మనకి ఇతర మొక్క ఉత్తరేణి ఇలాంటి వాటితోటి కలిపి తీసుకోవడం అనేది జరిగితే కనుక చక్కటి మనకి ఆరోగ్యం అనేది వచ్చే అవకాశం ఉంది. దీన్ని గలిజేరు అంటాం మనం.
తెలుగులో తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, నల్ల గలిజేరు అని ఉంటుంది. అయితే ఔషధాల షాపుల్లో మనకి తెల్ల గలిజేరు మనకి అవైలబుల్ ఉంటుంది. దాన్ని punarnava అని మనం పిలుస్తుంటాం. ఈ punarnava అంటే అర్థం ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే శరీరాన్ని పునర్జీవింపజేసేటువంటిది అని అర్థం. కాబట్టి క్యాన్సర్ వ్యాధులు కానివ్వండి, లివర్ వ్యాధులు కానివ్వండి, అలాగే మూత్రకోశ వ్యాధులు, కిడ్నీ సమస్యలు, కిడ్నీ స్టోన్స్ ఇవన్నీ కూడా మనకి క్లియర్ కావడానికి చక్కటి ఔషధం మనకి ఇది. అయితే ఇది ఉష్ణాన్ని కలుగజేస్తుంది కాబట్టి మనము ఇతర కూల్ మెడిసిన్స్ అంటే కూల్ చేసేటువంటి త్రిఫల చూర్ణం కానీ ఇలాంటి వాటితోటి, ఉసిరికాయ కానీ ఇలాంటి వాటితోటి మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదా మజ్జిగలో కలిపి తీసుకునేటువంటి అనుపానం. ఆయుర్వేదంలో మనం అనుపానాల గురించి చాలా చక్కటి అవగా అవగాహన ఉండాలి ప్రతి వ్యక్తికి కూడా. మనం అన్ని మందుల్ని మనం నీటితోటే కాకుండా మజ్జిగతో కానీ, అదేవిధంగా జీరా రసాయనంతో కానీ, వాము కషాయంతో కానీ మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, అల్లం రసంతో కానీ తీసుకుంటూ ఉంటే ప్రత్యేకమైనటువంటి ఫలితాలు మనకి లభిస్తూ ఉంటాయి. అయితే మనం ఈ తెల్లగలిజేరుని కొద్దిగా ఫైవ్ గ్రామ్స్ అంటే యోగం, ఇది నేను చెప్పేటువంటిది యోగము అంటే ఎక్కువ కాలం పాటు ఆరోగ్యంగా ఉండడానికి పనికి వచ్చేటువంటి ఔషధాన్ని నుంచి తీసుకున్న దాన్ని మనం యోగంగా చెప్తాం. ఇది యోగంగా మనకు ఉపయోగపడుతుంది నేను చెప్పేది. ఒక ఐదు గ్రాముల మనం ఈ తెల్ల గలిజేరు చూర్ణాన్ని, అలాగే ఐదు గ్రాముల వాముని, అలాగే ఐదు గ్రాముల ఉమ్మెత్త వేరు చూర్ణాన్ని కనుక తీసుకుని మనం ప్రతిరోజు ఉదయం రాత్రి నీటిలో కానీ మజ్జిగలో కానీ మనం వాము రసాయనంలో కానీ, అంటే వాము నీళ్లు మనం సెపరేట్గా వాము వాటర్ దొరుకుతుంది మనకి, లేదా తయారు చేసుకోవచ్చును. వాటిలో కలిపి మనం ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మనం భోజనం తర్వాత అరగంటకు కానీ అరగంట ముందు కానీ తీసుకున్నట్లయితే మనకి పొట్టలో పుట్టేడు రోగాలన్నీ కూడా మనకి సమసిపోయి షుగర్ వ్యాధి కూడా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగా తీసుకుంటే కనుక మనకి షుగర్ వ్యాధి తగ్గుతుంది. ఒకవేళ మనం తిన్న తర్వాత తీసుకుంటే కనుక షుగర్ వ్యాధికి సంబంధించి మనం ఇన్సులిన్ కానీ ఇవన్నీ ప్రొడక్షన్ సెల్స్ మనకి యాక్టివ్గా ఉండి చక్కటి ఆరోగ్యం కలిగి మనం లివర్ కూడా ఫంక్షనింగ్ చాలా బాగుండేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మూలికా వైద్యాన్ని మనం ఆశ్రయించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా హెర్బల్స్కి మనం డిమాండ్ పెరుగుతుంది. కారణం ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మెడిసిన్స్ కాబట్టి న్యాచురల్ మెడిసిన్స్కి మనం సాధ్యమైనంత వరకు, అదేవిధంగా కాస్ట్ ఎఫెక్టివ్ మెడిసిన్గా ఆల్టర్నేటివ్ మెడిసిన్, ప్రత్యామ్నాయ వైద్య విధానాలని ఈరోజు మనం గమనిస్తున్నాం. మనం సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఇంగ్లీష్ మందులు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ వస్తున్నాయి. అయితే చక్కటి ఫలితాలు ఇచ్చినప్పటికి కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ మనకు కనబడుతూ వస్తున్నాయి. కాబట్టి వాటి నుంచి బయటికి రావడానికి కూడా మనం ప్యారలల్ మెడిసిన్గా అంటే ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ కూడా మనం ఆయుర్వేదంలో ఉండేటువంటి మూలికా మందుల్ని మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వి నైన్ ప్రేక్షకులకు మనం చక్కటి మూలికా వైద్యాన్ని మనం తెలియజేస్తూ అదేవిధంగా నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఇతర మూలికల గురించి కూడా తెలుసుకుందాం. మీ డాక్టర్ కామేష్ శర్మ. ధన్యవాదాలు.